జగన్ రెడ్డిని విమర్శించితే చంద్రబాబు నాయుడు దగ్గర నేను దగ్గరంట. అంటే ఈ కూటమి కాకముందే రెండు వేల సంవత్సరంలో నేను అనంతపురంలో జగన్ రెడ్డిని ఏం కామెంట్ చేశానో చెక్ చేసుకున్నాను. అప్పుడు ఏ చంద్రబాబు నాయుడు నాకు దగ్గర? ఆ నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని చెప్పినోని ఆ రోజు ఎవరు మేరువాని పొందేదానికి? నేను జగన్ రెడ్డికి ఎలక్షన్ చేసినప్పుడు రెండు వేల తొమ్మిది రాజశేఖర గారు చనిపోయిన తర్వాత అధికార పార్టీ రోశయ్య గారు మొదటి సీఎం, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి. అప్పుడు నేను అధికార పార్టీకి వ్యతిరేకం పనిచేయలేదా? అది మతికి రాదా మా వాళ్ళకు? ఈ రాజువాడికి మతికి రాదా? నేను అధికార పార్టీ కోసం పోయినట్ట అధికార పార్టీ ఎమ్మెల్యేగా కాంగ్రెస్లో గెలిచి కాంగ్రెస్ రెబల్గా తయారై ఇదే జమ్మలమడుగులో తొంభై ఎనిమిది వేల మెజార్టీ. ఆ రోజు నేను అధికార పార్టీని ఎందుకు కాదని రాజశేఖర్ గారు చనిపోయినారు, కొడుకుగా బాధలో ఉంటాడని సపోర్ట్ చేసిన. ఆ తర్వాత పద్నాలుగు తర్వాత అన్నీ ఏడుపు మాటలు, పట్టిసీమ గొప్పది అంటే కాదు అంటాడు, ధర్నాలు చేయాలంటాడు, నాకు లోకల్ బాడీ సంబంధం లేదంటాడు. లోకల్ బాడీ సంబంధం లేకుండా ధర్నాలు ప్రజలు ఎందుకు చేస్తారని అడిగినా. అన్న నువ్వు ఒక్కను అట్లా మాట్లాడేది అన్నాడు. నువ్వు నువ్వు ఈ పద్ధతి అంతా వ్యాపారం మాదేం కాదని చెప్పినా. కొట్లాడి బయటకు వచ్చినా. తెలుసా ఈ జగన్ రెడ్డి దగ్గర ఒక్కసారి ramasubba reddy సుధీర్ నోరు నిప్పిన సందర్భం ఉందా? వీళ్ళకంత సత్తా ఉందా? సచ్చు సచ్చుగాలైనా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. సచ్చు రాజకీయం చేసేవాళ్ళు చచ్చిపోయిన వాళ్ళతో సమానం. వీళ్ళు చచ్చిపోయిన వ్యవస్థ నడిపినారు, సచ్చు వ్యవస్థ నడిపినారు, ఒక్క అభివృద్ధి చేయలే. ఏమంటే ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదంట. ఇంటికి అపాయింట్మెంట్ ఇవ్వకుంటే రాజకీయం ఎందుకట? ఒక్క ముఖ్యమంత్రితో.